Triveni Public School Gudivada was established in the year nineteen ninety-four. We train our students to be self-disciplined and punctual. Triveni has got a play school for kids with effective teaching techniques. We have got an excellent and dedicated teaching staff with twenty years experience who have taken it as a challenge to shape our students in right path. Students interact with teachers steadfast and aspire the treasure of knowledge. We also train our students with different teaching models to improve their mental ability. Our students have created sensational records in I M O, N S O, I O M, I O S, R M O, B I T S, Olympiads, I I T, E A M C E T, A I E E E, I I T and N I T. In the year two thousand seven, Mister Chukka Ramaya has introduced PACES Institution with I I T Foundation, which enables our students to create wonders in their educational life. Triveni students are provided with updated technology and well-equipped computer labs. Our campus is under the surveillance of C C T V cameras and provided lift facility. We have an expert teaching staff who bring out the hidden talents of the students and carve them into the right sculpture. The potentiality of staff has made the students to participate in various sports and games. Hand in hand, they have bagged innumerable prizes which enables the schools to stand in pride. Triveni provides safe and well-networked transport facilities. Your child is our pride. Admissions are open for play school to tenth standard. For admissions, please contact Triveni Public School, Jagannathapuram, Gudivada. Phone zero eight six seven four two four four one one five and nine eight four nine seven nine six three four five.
Pocket dot com.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. గుడ్లవల్లేరు మండలంలో ముప్పై రెండు లక్షల రూపాయల వ్యయంతో జరుగుతున్న పూడికతీత పనులను పరిశీలించిన శాసనసభ్యులు రాము ఇరవై ఏళ్లుగా పట్టించుకొని తమ గ్రామాలను ఎమ్మెల్యే రాము అభివృద్ధి చేస్తున్నారంటూ ధన్యవాదాలు తెలిపిన గ్రామ ప్రజలు. YCP పార్టీ నూతన కమిటీ సభ్యుల పార్టీ బలోపేతానికి మరింత కృషి చేయవలసిన అవసరం ఉందన్న గోర్ల శ్రీను. పార్టీ అధిష్టానం నియమించిన నూతన కమిటీ సభ్యులకు అభినందనలు తెలిపిన గోర్ల శ్రీను. దొంగతనాల నివారణకు పోలీసులు చేపడుతున్న చర్యలకు ప్రజలు సహకారం అందించాలని కోరిన రూరల్ ఎస్ఐ చంటిబాబు. పోలీసులు ఉచితంగా అందిస్తున్న మానిటరింగ్ స్కీమ్ పథకాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలంటూ విజ్ఞప్తి.
గుడ్లవల్లేరు మండలం వినుకోట మీడియం డ్రైన్లో ముప్పై రెండు లక్షలతో జరుగుతున్న పూడికతీత పనులను రైతులు మరియు కూటమి నేతలతో కలిసి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము శనివారం ఉదయం పరిశీలించారు. ఈ సందర్భంగా పూడిక పనుల పురోగతిని అధికారులు ఎమ్మెల్యే రాముకు వివరించారు. దశాబ్దాలుగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరిస్తున్న రాముకు పరివాహక రైతులు ధన్యవాదాలు తెలియజేస్తారు. గతంలో రైతులందరం కలిసి కొద్దిపాటి పనులు చేసుకునేవారమని ఎమ్మెల్యే రాము చొరవతో జరుగుతున్న పూడికతీత పనుల వల్ల ముంపు సమస్య తొలగి తమకు అధిక దిగుబడి కూడా లభిస్తుందని చింతలగుంట, కోరాడ, పురిటిపాడు, వినుకోట, చిన్నగొన్నూరు పరిసర ప్రాంతాల రైతులు హర్షం వ్యక్తం చేశారు. కోరాడ, వినుకోట మీడియం డ్రైనేజీలో జరుగుతున్న పూడికతీత పనుల వల్ల తొమ్మిది కిలోమీటర్ల విస్తీర్ణంలోని ఆయకట్టుకు అనేక సమస్యలు తొలగిపోతాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము అన్నారు. ఎన్నికలకు ముందు కాలువల్లో నెలకొన్న సమస్యలతో రైతులు పడుతున్న కష్టాలను చూసిన తాను కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతాంగ సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టినట్లుగా చెప్పారు. నియోజకవర్గ వ్యాప్తంగా పంట కాలువలు మరియు డ్రైనేజీల ఆధునీకరణకు అన్ని విధాలుగా కృషి చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో A P S W C chairman Ravi Venkateswararao, drainage A E Bhogendra Prasad, కూటమి నాయకులు నరేంద్ర, బొరా ప్రసాద్, బొరా మధుసూదన్ మరియు రైతులు పాల్గొన్నారు.
నా పేరు వేరంకి శ్రీ వెంకట సత్యనారాయణ అండి. మాది పురిటిపాడు. ఈ ఈ కేవీ కెనాల్ అండి ఇది. విన్నకోట కోరాడ దీని పేరు. అయితే దీన్ని మొదలుపెట్టి సుమారు పది వారం పది రోజుల నుండి పనిచేస్తున్నారు రెండు పొక్లైన్లు. అందుకతం ఐదారు సంవత్సరాల నుండి కూడా దీనికి ఏదో రైతులు తాత్కాలికంగా బాగు చేసుకుంటామండి. ఈ సంవత్సరం బాగా ప్రభుత్వం వారు ఎమ్మెల్యే గారి సహకారంతో నిధులు వచ్చినాయి. దాని కారణంగా రెండు పొక్లైన్లు తవ్వుతున్నారండి. మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు చాలా బాగా ఈ ఊరు బాగా ఈ మొలకపడి దెబ్బతింటుంది కనుక ఈ సంవత్సరం బాగా మా బాగుంది.
మూలక
మా మాకు అందరికీ రైతులకి అందరూ చాలా బాగుంది. ఎమ్మెల్యే గారు శుభ్రంగా వచ్చి మాకు ఇవన్నీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ కూడా మాకు రైతులకు అనుకూలంగా పనిచేస్తున్నాడు. ఆయన కూడా నేను చెప్పినట్టు చేస్తున్నారు. మాకు మాకు డ్రైన్ పూడిపోయి అప్పుడు మాకు డ్రైన్ పట్టేసింది, తురుపు గోడ డక్కి ఎక్కడెక్కడ పూడిపోయింది. దాని కారణంగా మునిగిపోయి మాకు పంటల చేతి సరిగ్గా చేతికి రాలా. ఈ సంవత్సరం మాత్రం శుభ్రంగా తవ్వుతున్నారు. మాకు బాగా పండుతాయని ఆశిస్తున్నాం కూడాను. ఇంకా ఏమి స్పందన రాలా. లోకల్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు మాకు ఏ స్పందన రాలా. మాకు ప్రభుత్వం నుంచి కూడా రైతులకు ఏమి మాత్రం కూడా ఏమి జరగలేదు కూడా, నష్టపరిహారం ఇవ్వలేదు కూడా, ఏం ఇవ్వలా,
జరగలే, నష్టపరిహారం దట్టు ఒకటండి. ఇప్పుడు అప్పుడు లాస్ట్ ఇయర్ మునిగినప్పుడు ఇదే గత ప్రభుత్వం అసలు ఏం పట్టించుకోవాలా.
ఏం పట్టించుకోలేదు, మాకేమి ఇవ్వలా.
అప్పుడు అప్పుడు వచ్చి రావి వెంకటేశ్వరరావు గారు, మన రాము గారు చొరవతో రెండు ప్రక్రియలతో ఆయన సొంత డబ్బులతో సొంత నిధులతో ఇది వడ్లమన్నా డ్రైన్ కాడ వంతెన కాడ, వడ్లమన్నాడు వంతెన ఉంది ఈ మురుగు డ్రైన్కి, అక్కడ సొంత ఖర్చులు, చెన్నూరు కాదు ఇది వడ్లమన్నాడు, అక్కడ వచ్చి అక్కడి నుంచి మొత్తం ఇద్దరు రాము గారు ఎమ్మెల్యే గారు కాకముందు కాడ సొంత నిధులతో రావి వెంకటేశ్వరరావు గారు ప్రొక్లైన్లు ఇచ్చి మనుషులు లేబర్ కాడ డబ్బులు ఇచ్చి ఇక్కడి నుంచి విన్నకోట వరకు సొంత నిధులతో చేసినాక అప్పుడు నాలుగు రోజులకి ములక తగ్గింది.
వడ్లమన చెన్నూరు అండి, ఇది చెన్నూరు తగ్గిందండి.
అప్పుడు రైతు అనేవాడు గింజ తీసుకోగలిగాడు. లేదంటే గత ప్రభుత్వం రూపాయి ఇవ్వలేదు, వెళ్ళినా లేదు. ఈ సంవత్సరం వచ్చి తొమ్మిది నెలలు పది నెలలు అవుతుండగా సార్ గారు ఎమ్మెల్యే గారు కృషి వల్ల దయ వల్ల ఆయన శాంక్షన్ అడగంగానే వెంటనే డ్రైన్కి శాంక్షన్ చేయించారు. దానికి తోడు వెంటనే అప్రూవల్ వచ్చింది. అప్రూవల్ రాగానే కాంట్రాక్టర్ గారి కాడ పూనుకున్నారు. పూనుకుని గత వారం నుంచి పదిహేను రోజుల నుంచి అనుకుంటా పదిహేను రోజుల నుంచి మొత్తం వచ్చేసారు. ఇప్పుడు పులిటిపాడు గ్రామం వరకు వచ్చింది. ఇంకొక మూడు కిలోమీటర్లు ఉంటుంది ఆల్మోస్ట్, సుమారు మూడు కిలోమీటర్లు ఉంటుంది. మూడు కిలోమీటర్లు అయిపోతే ఈ డ్రైన్ క్లియరెన్స్ అవుద్దండి. ఎంత వర్షం వచ్చినా చుక్క నీరు ఆగదు మాకు. మాకు గొన్నూరు, విన్నకోట, సుబ్బుచెరువు ఈ గ్రామాలకి ఇదంతా ఎమ్మెల్యే గారు చొరవ వల్ల మేము రైతాంగం అనేది గింజ పండించుకోగలుగుతాం మొలక లేకుండా. ఎమ్మెల్యే గారికి దీని గ్రామం తరపున మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. దట్టు రావి వెంకటేశ్వరరావు గారికి కాడ అభినందనలు. నమస్తే.
మరి.
విజయవాడలో ఏప్రిల్ ఇరవై ఏడు నుండి మే ఒకటో తేదీ వరకు సహారా సిసి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఆంధ్ర తెలంగాణ రెల్లి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. రెండు రాష్ట్రాల మీద సుమారు ముప్పై ఆరు జట్లు ఈ టోర్నమెంట్ లో పాల్గొనగా తెలంగాణ రాష్ట్రానికి చెందిన కొత్తగూడెం జట్టు విజయం సాధించగా గుడివాడ రాజ్ సిసి సభ్యులు రన్నర్స్ గా నిలవడం జరిగింది. ఈ సందర్భంగా రన్నర్స్ గా నిలిచిన టీం సభ్యులను YCP పార్టీ నాయకులు మండలి హనుమంతరావు అభినందించారు. ఎటువంటి ప్రోత్సాహం లేకపోయినా గుడివాడ జట్టు సభ్యులు ఇంతటి విజయాన్ని సాధించడం అభినందనీయమని, ఇటువంటి వారికి ప్రభుత్వం తరపు నుండి మరియు స్పాన్సర్స్ నుండి ప్రోత్సాహకం లభిస్తే మరిన్ని విజయాలు సాధిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో YCP నాయకులు కొంకితెల ఆంజనేయ ప్రసాద్ మరియు గుడివాడ రాజ్ సిసి టీం సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ నుండి మే ఒకటో తారీఖు వరకు మంగళగిరిలో జరిగిన ఆంధ్ర తెలంగాణ ఉభయ తెలుగు రాష్ట్రాలకి సంబంధించినటువంటి రెల్లి కులస్తుల అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్కి సంబంధించి దాంట్లో గుడివాడ నుంచి రాజ్ సిసి అనే రెల్లి యువతకు సంబంధించిన టీం పాల్గొనడం జరిగింది. ఆ టీం ఫైనల్లో తెలంగాణకు సంబంధించిన కొత్తగూడెం రెల్లీస్ టీంకి తో వీరికి పోటీ పడడం జరిగింది. ఆ మ్యాచ్ ముందుగా డ్రా జరగడంతో సూపర్ ఓవర్ ఆడటం జరిగింది. సూపర్ ఓవర్లో కేవలం ఒక రన్తో కొత్తగూడెం రిలీజ్ టీం విజేతగా నిలవడం, గుడివాడకు సంబంధించిన Raj C C Relli youth team runners అప్గా రావడం జరిగింది. మరి యువతంతా కూడా చాలా వరకు కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి, కార్మిక కుటుంబాలకు సంబంధించినటువంటి యువత ఇదంతా కూడా ఒకవైపు కుటుంబాల్ని పోషించుకోవడానికి అనేక ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ప్రభుత్వ పరంగా కానీ సామాజిక పరంగా కానీ ఎటువంటి ఆర్థిక సహకారం లేకపోయినప్పటికీ కూడా క్రీడల పట్ల ఉన్న మమకారం, క్రీడల పట్ల ఉన్న స్వతంత్రంగా ఈ క్రికెట్ క్రికెట్ మీద మమకారం పెంచుకోవటం, మరి రెండు రాష్ట్రాల సంబంధించి జరిగినటువంటి పోటీల్లో రన్నర్సప్గా నిలబడినటువంటి గుడివాడ రిలీ యువతకు సంబంధించిన రాజ్ సీసీటీవీని ఈ సందర్భంగా హృదయపూర్వకంగా సభ్యులందరినీ అభినందిస్తున్నాం. మరి ఇటువంటి యువతకి మరి గుడివాడలో ఉన్న స్టేడియం కమిటీ కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం కానీ సహకరించడం ద్వారా వీళ్ళ జాతీయ అంతర్జాతీయ స్థాయికి కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీరిని గుర్తించి ఆ కేవలం అభినందించడమే కాకుండా వాళ్ళని ప్రోత్సహించవలసిన అవసరం కూడా ఉందని చెప్పి అందరికీ మనవి చేస్తూ మనస్ఫూర్తిగా ఈ టీం సభ్యులందరినీ కూడా అభినందిస్తాం.
గత నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు మంగళగిరిలో జరిగిన రాష్ట్ర స్థాయి రెల్లి కులస్తుల క్రికెట్ టోర్నమెంట్లో మన గుడివాడకు చెందిన పెద్దవీధి ఎనిమిదో వార్డుకి చెందినటువంటి మా మిత్రులు ఫణికుమార్ మరియు ఇతర సభ్యులందరి తరపున టోర్నమెంట్కి వెళ్ళటం, ఆ టోర్నమెంట్లో ఫస్ట్ నుంచి కూడా అన్నీ విన్ అవుతూ వస్తూ ఫైనల్కి వెళ్ళి ఫైనల్లో ఒక్క రన్ తేడాతో రన్నరప్గా నిలిచి ఇక్కడికి వచ్చిన మా మిత్రులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇది వీళ్ళు తొమ్మిదోసారి రన్నరప్గా రావడం జరిగింది. అయితే మా గురువుగారు హనుమంతరావు చెప్పినట్లుగా వీళ్ళకి సరైన ప్రోత్సాహం గవర్నమెంట్ తరపున, అదేవిధంగా గుడివాడలో స్టేడియం ఉంది కాబట్టి స్టేడియం కమిటీ తరపున వాళ్ళకి ప్రోత్సహించి వాళ్ళని ఇంకా తర్ఫీదు చేస్తే రాష్ట్ర స్థాయి, నేషనల్ లెవెల్లో కూడా వాళ్ళు కప్పులు సాధించుకొచ్చి గుడివాడకి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని చెప్పి భావిస్తూ మరొకసారి ఈ టీం అందరికీ, రాసీసీ టీం అందరికి కూడా మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపు.
ప్రజలకు జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నించడంలో మాజీ మంత్రి కొడాలి నాని నాయకత్వంలో తామంతా సిద్ధంగా ఉన్నామని గుడివాడ పట్టణ YCP అధ్యక్షులు గోర్ల శ్రీను అన్నారు. గుడివాడ పట్టణం ఏలూరు రోడ్లోని ఆయన కార్యాలయంలో గుడివాడ నియోజకవర్గ YCP మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా ఇటీవల నియమితులైన షేక్ షమూను పట్టణ YCP అధ్యక్షుడు గోర్ల శ్రీను అభినందించారు. ఈ సందర్భంగా గోర్ల శ్రీను మాట్లాడుతూ పాత్రికేయ మిత్రులకు అంతర్జాతీయ పత్రికా స్వేచ్ఛా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మాజీ మంత్రి కొడాలి నాని నాయకత్వంలో గుడివాడ నియోజకవర్గంలో YCP తిరిగి పూర్వ వైభవం సాధిస్తుందని అన్నారు. ఈ క్రమంలో ఇటీవల నియమితులైన కమిటీలను పార్టీ బలోపేతానికి కొడాలి నాని నాయకత్వంలో YCP అధినేత JAGAN ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తాయన్నారు. ఈ క్రమంలో సీనియర్ YCP నాయకులు షేక్ బాజీ, మల్లయ్యపాలెం తాజుద్దీన్, మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ షాకీర్, కరీంనగర్ నూర్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా గుడివాడ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలోనూ కమిటీలని పునర్నిర్మించే దిశగా వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్మాణం మరింత పటిష్టంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన ఆదేశించిన ఆదేశించిన పిమ్మట మన గుడివాడ మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు కొడాలి నాని గారి ఆశీస్సులతో ఈరోజు మై గుడివాడ నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా మాకు సుపరిచితుడు, ఎంతో కాలం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్న షమ్ము గారిని నియమించడం జరిగింది. ముందుగా షమ్ము గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆయన రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పటిష్టపడటానికి, అదేవిధంగా గుడివాడలో కొడాలి నాని గారికి ఆయన ఆయన అనుచరులు కూడా మైనార్టీ విభాగంలో మైనార్టీలందరినీ కూడా కలుపుకుంటూ ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన్ని ఆయన సేవలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మరొక్కసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
పత్రికా మిత్రులకి నమస్కారం అండి. నా పేరు షమ్ము. నాకు రాష్ట్ర నాయకులు శశిభూషణ్ గారు, మా అన్న గొర్రెల సీను గారు, అట్లాగే హనుమంతరావు గారు అందరు కలిసి నాకు బాధ్యత అప్పచెప్పినందుకు ధన్యవాదాలండి. ముందు ముందు నా మైనారిటీ సోదరులందరినీ కలుపుకొని పార్టీని బలోపేతం కోసం కష్టపడి అందరికీ ఏ సమస్య వచ్చినా అందరి దగ్గర తీసుకొచ్చి, సీను గారి దగ్గర తీసుకొచ్చి, శశి గారి దగ్గర తీసుకొచ్చి, హనుమంతరావు గారి దగ్గర తీసుకొచ్చి అన్ని సమస్యలు తీరుస్తానని సభాముఖంగా చెప్తున్నాను. నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గుడివాడ మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రులు కొడాలి నాని గారి ఆదేశాల మేరకు గుడివాడ నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా మా బ్రదరు షంషుల్ హక్ షమ్ము గారిని నియమించడం జరిగింది. దీనికి కారణమైన ముఖ్య పట్టణ నాయ రాష్ట్ర నాయకులు శశి గారికి మరియు మా పట్టణ అధ్యక్షులు గొర్రె సీను గారికి, అలాగే వైసీ వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు మండల హనుమంతరావు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆంధ్రప్రదేశ్లో మైనార్టీలకి ఎల్లప్పుడూ అండదండగా ఉండే వైఎస్ఆర్ పార్టీ, అలాగే మైనార్టీలకి ఎప్పుడు ఏ విషయంలో వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయంలో వచ్చినా సరే మాకు అండగా ఉండటం వల్ల మైనార్టీలు అందరూ YCP కే మొగ్గు చూపడం జరుగుతుంది.
ఆ రేపటి నుంచి మైనార్టీ కార్యక్రమం కానీ పార్టీ కార్యక్రమం కానీ షమ్ము గారు దగ్గరుండి అన్నీ చేయాలని, పార్టీ బలోపేతం ఇంకా రానున్న రోజుల్లో అందరినీ కలుపుకొని వైఎస్ఆర్ పార్టీని ముందుకు నడపాలని కోరుకుంటూ ఆయనకి మైన గుడివాడ నియోజకవర్గ మైనార్టీ సెల్ ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
చిన్నారి పులిపాక లోగ్నత శ్రీ పుట్టినరోజును పురస్కరించుకుని పులిపాక రామ్మోహన్ రావు ఆర్థిక సహాయంతో శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో నెహ్రూ చౌక్ సెంటర్ నందు పాదాచారుల దాహతి తీర్చేలా ఉచిత మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎక్స్ఎస్సీఏ రమణ, TDP సీనియర్ నాయకులు లింగం ప్రసాద్ విచ్చేసి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో పుట్టి హరికుమార్ యాదవ్ చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని కొనియాడారు. మండు వేసవిలో పాదాచారుల దాహతిని తీర్చేందుకు గాను నేడు పులిపాకలో లోగ్నత శ్రీ పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమని, ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు తమను ఆహ్వానించడం సంతోషకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో లాయర్ మోటుపల్లి శ్రీరామ్ ప్రసాద్, నర్రా మనోజ్ చౌదరి, బొగ్గవరపు తిరుపతయ్య, జాజుల తాతారావు, జాజుల మునీంద్ర, నాన్ని వెంకటరామారావు, కుంతేటి హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో మా పెద్దలు గౌరవనీయులు పులిపాక రామ్మోహన్ రావు, శ్రీ వేణుగోపాల స్వామి మాజీ దేవస్థాన సభ్యులు, మాజీ దేవస్థాన చైర్మన్, ఆయన సహకారంతో ఈరోజు సుమారు రెండు వేల మందికి మజ్జిగ పంపిణీ ఏర్పాటు చేశాం. శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం తరఫున పులిపాక రామ్మోహన్ రావు ధన్యవాదాలు. పులిపాక రామ్మోహన్ రావు ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే వారి మనవరాలు పులిపాక లోకే లోక్యత శ్రీ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేశారు. వారికి శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం తరఫున ధన్యవాదాలు కృతజ్ఞతలు. అలాగే ఈరోజు మా పెద్దలు గౌరవనీయులు ఇద్దరు విఐపీలే, ఆయన మా కాబోయే మున్సిపల్ చైర్మన్ గారు మా లింగం ప్రసాద్ గారు, పెద్దలు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మంచి మనిషి, ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికే వ్యక్తి. మాకు ఆయన అంటే చాలా గౌరవం ఎక్కువ లింగం ప్రసాద్ గారు. అలాగే ఇంకో పెద్ద ఆయన గౌరవ గౌరవనీయులు పెద్దలు excise department circle inspector of P Venkataramana గారు, వారు ఇదే శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున రావడం కొత్త. వారు పిలిచిన వెంటనే ఎన్ని పనులున్నా కానీ అర్జెంటుగా ఈ కార్యక్రమానికి వచ్చి మాకు ఇన్వైట్ దీంట్లో పాల్గొన్నందుకు ఆయన రమణ గారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కొత్తగా తెలుపుకుంటున్నామండి. అలాగే ఇక్కడ ఇచ్చిన మా పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు కొత్తగా. ప్రత్యేకించి మా లాయర్ గారు మా మజ్జిగ పంపిణీ అనగానే హరిగారు మీరు పెట్టుకుని ఎక్కువలు ఎవరికి అవకాశం ఎవరో మాకేస్తారండి, కంటిన్యూగా మీరే చేయాలని చెప్పేస్తారు. ఆయనకి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం ధన్యవాదాలు కొత్తగా తెలుపుకుంటున్నాం.
మానవ సేవే మాధవ సేవ అనే కాన్సెప్ట్తో శ్రీ కృష్ణ యాదవ సేవా సంఘాన్ని స్థాపించి మరి అధ్యక్షుడిగా పుట్టి హరికుమార్ యాదవ్ ఒక సేవా కార్యక్రమాలు చేయాలనే ఒక మంచి ఆలోచనతో, మంచి ఆశయంతో ముందుకెళ్తున్నట్టుకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాడు. మరి ఈ రోజున పులిపాక రామ్మోహన్ రావు మాజీ వేణుగోపాల స్వామి చైర్మన్గా చేశారు. మాకు అత్యంత సన్నిహితులు. ఆయన సహకారంతో వాళ్ళ మనవరాలు లో లోచన శ్రీ మరి ఈ రోజున ఆమె పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, మరి ఈ కార్యక్రమానికి మా మిత్రులు ఎస్ఐ సిఐ గారు వెంకటరమణ గారు, అలాగే మరి రాంప్రసాద్ గారు లాయర్ గారు, ఎప్పుడు పిలిచినా కూడా ప్రతి సేవా కార్యక్రమాల్లో ముందుండే మా భగవరపు తిరుపతి గారు, అలాగే రామారావు గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయటం, మరి ఈ కార్యక్రమాన్ని పంపిణీ రెండు వేల మందికి మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చక్కగా చేయాలని ఒక మంచి ఆలోచనతో సమ్మర్లో మంచి వేసవకాలంలో ఇలాంటి కార్యక్రమాలు చేయాలి, అందరూ కూడా చేసి ఇంకా మున్ముందు మంచి కార్యక్రమాలు చేయాలి. పుట్టారి కుమార్ ఆధ్వర్యంలో ఇంకా మంచి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటూ అందరికీ కూడా విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్తే అండి, నా పేరు వెంకటరమణ, ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గుడివాడ. ఈరోజు రాష్ట్ర యాదవ్ సంఘ అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ గారి ఆహ్వానం మేరకు ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం రాజమండ్రి రావడం జరిగిందండి. ఇది మన పులిపాక రామ్మోహన్ రావు గారు వేణుగోపాల స్వామి ట్రస్ట్ మాజీ చైర్మన్ గారు వాళ్ళ మనవరాలు బర్త్డే, లోజ్ఞత శ్రీ బర్త్డే సందర్భంగా ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమ్మర్లో ఈ విధంగా రెండు వేల మందికి ఈ మజ్జిగ పంపిణీ చేయడం చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమం నన్ను రమ్మని కోరినందుకు నేను చాలా కృతజ్ఞతలు. చాలా thanks అండి అందరికీ.
శ్రీకృష్ణ యాదవ సంఘ అధ్యక్షుడు హరికుమార్ గారి ఆధ్వర్యంలో నెహ్రూ చౌక్లో ఈ మద్య పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. నేను మొన్ననే చెప్పాను, హరిగారు ఎండాకాలం వచ్చిందంటే ఈ మద్య కేంద్రాలు ఒక దాదాపు నెలకు ఒక పది పదిహేను ప్రోగ్రాంలు జరుగుతాయి. చలికాలం ఏమో దుప్పట్లు వృద్ధులకు, రేపు వేసవి స్కూల్స్ తెరవగానే బుక్స్ బుక్లు ఇవన్నీ ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలం దాదాపు రెండు వందల ప్రోగ్రాములు సంవత్సరానికి చేస్తారు. ఆయన ఓపికతో ఎంతో ఓపికతో ఈ కార్యక్రమం డబ్బులు ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ చేయటం చాలా కష్టం. అవి ఇవాళ స్పెషల్ అట్రాక్షన్ అంటే మన సిఏ గారికి లింగప్రసాద్ గారు ఆయన రావటం అంటే రేపు కొన్ని రోజులు పోతే ఆయన ఖాళీ ఉండదు. ఆ ఎండలైనా సరే గేటు గేట్ వేసినా సరే వచ్చారు. అతను లింగప్రసాద్ గారికి ఆయన కొద్ది రోజుల్లోనే రంగారావు గారి గుడి వల్ల మంచి పేరు వచ్చింది. ఎందుకంటే పని న్యాయంగా పద్ధతి ఆయన పని చేస్తారని ఓ పేరు ఉంది. అలాంటి జయ గారికి వచ్చి ఇవాళ గెస్ట్గా పాల్గొనటం ఎంతో ఆనందదాయకం. ఎందుకంటే వాళ్ళు ఖాళీగా ఉండరు, ఎప్పుడు బిజీగా. నిన్నైతే అసలు అక్కడే అక్కడే ఉన్నారు పిఎం ప్రోగ్రాంలో. ఇవాళ ఖాళీ దొరికినందుకు ఇక్కడికి వచ్చేసినందుకు ఈ నెహ్రూ చౌక్లో మజ్జిగ పంపిణీ చేయడం అంటే చాలా కష్టం. ఎందుకంటే గంటకే రెండు వేల మందికి అయ్యేటట్టు ఉంటుంది ఇక్కడ నెహ్రూ చౌక్. ఇలాంటి ఇచ్చిన అందరికీ ప్రతి పేరున ప్రతి ఒక్కరికి పేరు నా హృదయపూర్వక నమస్కారాలు.
ఒక పదిహేను పదహారు ఇరవై సంవత్సరాలు అవుద్ది.
మీ పేరు చెప్పండి ఫస్ట్. ముందు నీ పేరు.
కాగిత అమర్జేను.
పురిటిపాడు పురిటిపాడు గుడ్లవల్లేరు మండలం. మా పురిటిపాడులో ముర్గాలో బాగు చేసి ఒక పాతి సంవత్సరాలు అవుద్ది, కనీసం పాతి సంవత్సరాలు అవుద్ది. మన ఆహార పథకం కిందే తవ్వుతున్నారు ఇప్పుడు వరకు. ఇప్పుడు నుండి ఇవాళ మన రాము గారు హమాంలో జరుగుతుంది.
గతంలో వర్షాలు వచ్చినప్పుడు ఎట్లా?
బాగా మాకు బాగా మొలకలో బాగా ఇబ్బందిగా ఉండ, బాగా అసలు వాటర్ అసలు కదిలే కాదు. మాకు అక్కడ ఒక డామ్ ఒకటి ఇబ్బందిగా ఉందండి. కొన్నూరు దగ్గర పెద్ద కాలువ దగ్గర డామ్ ఒకటి పట్టేసి బాగా ఇబ్బంది, అసలు మాకు నీళ్ళు వాటర్ వెళ్తాం అసలు సాధ్యం అవుతుంది. అసలు చాలా మంచిదండి తవ్వటం వల్ల, బాగా ఉపయోగపడుద్ది మాకు.
తవ్వటం వల్ల మీకు మంచిదేనా?
ఈ ఉపయోగం వల్ల మాకు చాలా మంచిది.
గతంలో కాలువ తవ్వకుండా మొలకొచ్చి మునిగిపోయింది.
గతంలో మొలకొచ్చి మునిగిపోయినాయి గతంలో.
వేసవికాలంలో జరుగుతున్న దొంగతనాల నివారణకు గుడివాడ పోలీసు యంత్రాంగం ప్రత్యేక చర్యలు చేపట్టిందని రూరల్ ఎస్ఐ చంటిబాబు తెలిపారు. డీఎస్పీ ధీరజ్ వినీల్ నేతృత్వంలో ప్రతిరోజు గుడివాడలో రాత్రి సమయంలో తమ సిబ్బంది గస్తీ కాస్తున్నారని తెలిపారు. వేసవికాలం కావడంతో సెలవుల నిమిత్తం ఇతర ప్రాంతాలకు వెళ్లేవారు ఎవరైనా ఉంటే వారు ముందుగానే వారి వివరాలు పోలీసులకు అందజేయాలని, ఇటువంటి వారి ఇంటి వద్ద రాత్రి వేళల్లో గస్తీ కాయడం జరుగుతుందని తెలిపారు. దొంగతనాల నివారణకు పోలీసులు చేపడుతున్న చర్యలకు ప్రజలు తమ వంతు సహకారం అందించాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఈ వేసవికాలం దృష్ట్యా గుడివాడ రూరల్ పోలీస్ వారి నుంచి ప్రజలకు కొన్ని సూచనలు తెలియజేస్తున్నాం. వేసవికాలంలో సహజంగా ప్రజలందరూ కూడా రాత్రిపూట ఆరు బయట నిద్రించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానివలన ఇంటి లోపల దొంగతనాలు జరిగే అవకాశం ఉంది. ఆరు బయట నిద్రించేవారు కంపల్సరీగా ఇంటికి సరైన తాళం వేసుకొని, లేదంటే ఎవరో ఒకరు ఇంట్లో పడుకునే విధంగా ఉండాలని మనం చేస్తున్నాము. అదేవిధంగా ఈ పండుగలకు కానీ వేసవికాలం సెలవులకు కానీ దూర ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు పోలీస్ వారికి మీ దగ్గరలో ఉన్న స్థానిక పోలీస్ స్టేషన్లో ఆ వివరాలు తెలియజేస్తే రాత్రి గస్తీ తిరిగేవారు ఎల్హెచ్ఎంఎస్ ద్వారా మీ యొక్క ఇంటిని ట్రాక్ చేస్తూ అక్కడ ఎవరు నేరస్తులు ప్రవేశించకుండా అప్రమత్తం చేస్తూ ఉంటారు. వేసవి కాలంలో మీ పరిసర ప్రాంతాలలో మీకు పరిచయం లేని వ్యక్తులు, ఆగంతకులు ఎవరైనా మీకు కనిపించినట్లయితే వెంటనే డైల్ హండ్రెడ్ కానీ వన్ వన్ టూ కానీ స్థానిక పోలీస్ స్టేషన్ కానీ సమాచారం అందించాలి. దూర ప్రాంతాలకు వెళ్ళేవారు మీ యొక్క ఇళ్లకు తాళం వేయాలి. గేట్లకు తాళం వేయడం వలన దూరం నుంచే దొంగ ఆ ఇంట్లో ఎవరూ లేరని గుర్తించే అవకాశం ఉంది. కాబట్టి గేట్లకు గడి మాత్రం వేసి ఇళ్లకు తాళాలు వేసుకోవాల్సిందిగా సూచిస్తున్నాము. అదేవిధంగా రెండు మూడు రోజులు పైబడి ఏదైనా ఊరికి వెళ్ళేవారు తప్పకుండా మీ పక్కింటి వారికి ఆ విషయం తెలియజేస్తే మీ ఇంటిని వారు కూడా గమనిస్తూ ఉంటారు. ఒంటరి మహిళలు, వృద్ధులు నివసించేవారు స్థానిక పోలీస్ స్టేషన్లో మేము మీ వివరాలు తెలియజేసినట్లయితే శక్తి టీం వారి సహాయంతో వారి యొక్క రక్షణ చర్యలు చేపడతారు.
కాబట్టి ఈ వేసవికాలం దృష్ట్యా ప్రజలందరూ కూడా దొంగల పట్ల, అనుమానితుల పట్ల అప్రమత్తంగా ఉండి ఏదైనా సమాచారాన్ని పోలీసు వారికి తెలియజేసినట్లయితే తప్పకుండా ఆ సమస్యను పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గుడ్లవల్లేరు మండలంలో ముప్పై రెండు లక్షల రూపాయల వ్యయంతో జరుగుతున్న పూడికతీత పనులను పరిశీలించిన శాసనసభ్యులు రాము ఇరవై ఏళ్లుగా పట్టించుకొని తమ గ్రామాలను ఎమ్మెల్యే రాము అభివృద్ధి చేస్తున్నారంటూ ధన్యవాదాలు తెలిపిన గ్రామ ప్రజలు. YCP పార్టీ నూతన కమిటీ సభ్యుల పార్టీ బలోపేతానికి మరింత కృషి చేయవలసిన అవసరం ఉందన్న గోర్ల శ్రీను. పార్టీ అధిష్టానం నియమించిన నూతన కమిటీ సభ్యులకు అభినందనలు తెలిపిన గోర్ల శ్రీను. దొంగతనాల నివారణకు పోలీసులు చేపడుతున్న చర్యలకు ప్రజలు సహకారం అందించాలని కోరిన రూరల్ ఎస్ఐ చంటిబాబు. పోలీసులు ఉచితంగా అందిస్తున్న మానిటరింగ్ స్కీమ్ పథకాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలంటూ విజ్ఞప్తి. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపు V TV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి V TV news Gudivada.